ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో పెరుగు మీద మీగడతోటి ఎన్నపూస ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మేమైతే ఇది ఇరవై రోజుల నుంచి కలెక్ట్ చేసి పెట్టుంచామండి డీప్ ఫ్రిడ్జ్లో. ఇప్పుడు ఒక నాలుగు గంటలు అయింది తీసి బయట పెట్టి. ఒక వన్ అవర్ ముందు వాటర్ వేసేసుకొని ఈ మీగడంతా చక్కగా మునిగే వరకు నీళ్లు పోసేసుకొని ఒక వన్ గంట సేపు పక్కన పెట్టేసిన తర్వాత చల్లకాంతో చక్కగా ఇలా రెండు మూడు నిమిషాలు తిప్పామంటే చాలు, ఇంత చక్కగా ఎన్నపూస అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో ఎన్నపూస. ఐదు ఐదు నిమిషాలు తిప్పానండి, అంతకంటే ఎక్కువ కూడా తిప్పలేదు. ఈ ఎన్నపూస చక్కగా ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఆ ఎన్నపూస అంతా ఇంకో గిన్నెలోకి, మనం ఏ గిన్నెలో అయితే నెయ్యి కాసుకుంటామో ఆ గిన్నెలో వేసేసుకొని చక్కగా కడిగేసుకోవాలి. మేమైతే ఎప్పుడు ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటామండి. మేము కూడా పాలు బయటే కొనుక్కొస్తాము. ఇక ఆ పాల నుంచి ఇలా మీగడ తీసేసి ఎన్నపూస అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటాము. మన ఇంట్లో నెయ్యి కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ మజ్జిగ అయితే తీసేసాను. అందులో మీగడ తొలకలు అడుగున వేరే ఉంటాయి కదా, ఆ తొలకలు పోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఎన్నపూసను కూడా చక్కగా వాటర్ వేసేసుకొని ఒక రెండు సార్లు నీళ్ళన్నీ వంపేసుకుంటే ఈ మంచిగా ఫ్రెష్గా ఎన్నపూస రెడీ అయిపోతుంది. ఇప్పుడు దాన్ని స్టవ్ పైన పెట్టేసేసుకొని చక్కగా సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అలా కాగనిస్తూ కొంచెం అడుగంటకుండా అలా తిప్పుతూ ఉండాలి. ఇలా కాగేటప్పుడు ఒక తమలపాకు వేసేసుకుంటే, తమలపాకులు కానీ కరివేపాకు కానీ వేసుకొని కాసుకుంటే నెయ్యి అయితే చాలా కమ్మగా ఉంటుంది. మనం ఎప్పుడు తిన్నా కూడా నెయ్యి టేస్టీగా ఉంటుంది, ఫ్రెష్గా అనిపిస్తుంది. మరి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెయ్యి కాగడం అయితే అయిపోయింది, ఇలా కలర్ వచ్చేసింది. ఇక ఇది మనం చక్కగా స్ట్రైనర్తో వడగట్టేసేసుకొని ఏ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటామో అదే డబ్బాలోకి వడగట్టేసేసుకొని పెట్టుకున్నామంటే దీన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు సపరేట్గా వేరే గిన్నెలోకి తీసుకొని వాడుకుంటే పోసు పోసులుగా ఇంట్లోనే చేసుకునే ఫ్రెష్ నెయ్యి అయితే తయారైపోతుంది. మా ఇంట్లో అయితే ఇలా ఫ్రెష్గా చేసుకొని పెట్టుకున్న నెయ్యి అంటే అప్పటికప్పుడు వేడి వేడి అన్నం పప్పులో వేసుకొని తినేస్తాము. మా ఇంట్లో అందరికీ నెయ్యి అంటే చాలా ఇష్టం. చూసారా ఎంత వచ్చిందో. Thank you అండి, బాయ్.